మామిడికాయ పిక్క తొక్కు పెడతానా. గంట సేపు నానేసుకొని పదలు లేకుండా తుడుచుకొని వక్కలు చేసుకోవాలి. మెంతులు ఒక కిలోకు ఒక చెంచా మెంతులు వేసుకోవాలి. ఆరు కిలోలకు నేను ఆరు చెంచాలు వేసుకున్నా. మెంతులు దూరగా వేగినాక జీలకర్ర కూడా కిలోకు ఒక్క చెంచా వేసుకోవాలి. ఆరు కిలోలకు ఆరు చెంచాలు వేసుకున్నా. దించుకోవాలి. చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఆవాలు కిలోకి షటాకు చొప్పున మిక్సీ పట్టుకోవాలి పచ్చి. పల్లి నూనె కిలోకి పావు కిలో నూనె పోసుకోవాలి. కిలోకి షటాకు ఎల్లిపాయలు పోసుకోవాలి నూనెలా. జీలకర్ర కిలోకి ఒక్క చెంచా వేసుకోవాలి. ఆరు కిలోలకు ఆరు చెంచాలు వేసుకున్నాం. ఆవాలు కూడా కిలోకి ఒక్క చెంచా వేసుకోవాలి. ఎల్లిపాయలు దూరగా గోలంగానే దించుకోవాలి. ఎల్లిపాయలు కిలోకి షటాకు అక్క ముక్క దంచుకొని గోరవెచ్చ నూనెలో వేసుకోవాలి. ఉప్పు కిలోకి పావు కిలో పోసుకోవాలి వక్కల మీద. ఇప్పుడు వేయించుకున్న జీలకర్ర మెంతుల పొడి వక్కల మీద చల్లుకోవాలి. ఆవ పొడి కూడా మెత్తగా పట్టుకొని వక్కల మీద చల్లుకోవాలి. కారం కిలోకి అర్ధ పావు, ఆరు కిలోలకు ఆరు అర్ధ పావులు పోసుకున్నా. కారం ఉప్పు మంచిగా కలగలిస్తట్టు కలుపుకోవాలి. మనం పోసి పెట్టుకున్న నూనె చల్లారినాక వక్కల మీద పోసి మంచిగా కలుపుకోవాలి. కలిపినాక జాడలు ఎత్తుకోవాలి. నా వీడియో నచ్చితే నాకు సపోర్ట్ చేయండి.